వినవలసిన దేవుని స్వరం. దేవుని మనం చూడడం అంటే ప్రార్థన చేయటం, దేవుడు మనతో మాట్లాడడం అంటే స్వరం వినడం అంటే వాక్యం చదవటం. అంటే రెగ్యులర్ ప్రేయర్ లైఫ్ లేకుండా, వర్డ్ ఆఫ్ గాడ్ చదివే క్రమం లేకుండా దినమును ప్రారంభించుట సరైన క్రైస్తవ పద్ధతి కాదు. రోజు మొత్తంలో ఎప్పుడో ఒకసారి బైబిల్ చదివే భక్తులు ఉన్నారు. రోజు మొత్తంలో ఎప్పుడో ఒకసారి బైబిల్ చదివే భక్తులు ఉన్నారు. జీవితంలో మొత్తానికి బైబిల్ చదివే భక్తులు ఉన్నారు. ఇదిగో మీరేం బాధపడకుండా మీ చేతులు ఎత్తండి. ఎప్పుడు నేను చేతులు ఎత్తమని అడగను, కానీ ఇప్పుడు అడుగుతున్నాను. బైబిల్ ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒక వరుస క్రమంలో చదివి ముగించిన భక్తులు ఎంతమందో మీ చేతులు ఎత్తండి ఒకసారి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. అమ్మ బాబాయ్, నేను అడుగుతున్నాను, మిగతా వాళ్ళకి బైబిల్ అంటే ఇష్టం లేదా? వాక్యం చదవబుద్ధి కదా? నాకు ఒకడు చెప్పాడు, అన్న నువ్వేంటో చెప్తావు అన్న, కానీ బైబిల్ తీస్తే అవలితులు వచ్చేస్తాను బాబు నాకు. నీ బాధపడలేకన్నా చదువుదామని ఇంటికి వెళ్ళా, తీస్తే ఒక అధ్యాయం చదివే పాటుకి అయ్యో బాబోయ్ నిద్ర వచ్చేస్తుందన్న. అరే యేసు రక్తం ఏం చేయు. అమ్మో ప్రభా, స్తోత్రం స్తోత్రం. నేను మా బిడ్డలకి మా సంఘాలకి ఏమన్నా బోధిస్తానంటే, ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గంట అయినా బైబిల్కి ఇవ్వకపోతే నువ్వేం క్రైస్తవుడురా అని చెప్తాను. అలాగే మా జనాలందరికీ నేను బోధించేది ఏంటంటే, ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి కదా, ఒక్క గంట ఏకబిగిని గంట కేటాయించేంత ఓపిక కానీ తీరిక కానీ అవకాశం కానీ లేని బిజీ స్కెడ్యూల్స్ నీకుంటే పోనీ పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట అట్లీస్ట్ బైబిల్కి నువ్వు కేటాయించకపోతే నువ్వు అసలు క్రైస్తవుడివే కాదంటాను. ఇందులో మొహమాటం ఏమీ లేదు నేను చెప్పే ముచ్చట. ఎందుకంటే వాక్యమే దేవుడు కదండి. ఆయనతో మనకి ఫెలోషిప్ లేకపోతే ఎలాగా? ఆయనతో మనకి అవినాభావ సంబంధం ఉండాలి, అన్యోన్య సంబంధం ఉండాలి. మీకు సింపుల్ చెప్తాను సూత్రం, యేసు రక్తం నా మీదకి రావాలి, నన్ను కడగాలి అని మీరు కోరుకుంటారా కోరుకోరా? ఏలవాయి బాబు, పూర్వకాలం ఎప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం యేసు రక్తం ఇప్పుడు ఏం పెద్ద వర్కౌట్ అవ్వదు అనుకుంటారా? మరి యేసు రక్తం మీరు ఇంత ఆశపడితే యేసు రక్తం మీదకి ఎప్పుడు వస్తుంది? ఏసు రక్తం ఏసు రక్తం అని కొడితే భజన రాదు. Right now I release the blood of Jesus రాదు. ఎవడు చెప్పినా ఉట్టిదే. ఆడెవడో సీసా అమ్ముతాడు వంద రూపాయలకి ఏసు రక్తం అని. ఈ ఈ బ్యాచ్తో ఏం రాదు సార్. కానీ వాక్యంలో ఏముంది? I want somebody to read the word. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం, First John chapter one and verse seven.
అయ్యో భక్తులారా, దొరకలేదా? ఎస్. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల ఆయనతో అన్యోన్య సహవాసము గలవరమెందుము. అప్పుడు యేసు రక్తము ప్రతి పాపమును నిన్ను పవిత్ర. అప్పుడు అది పెట్టుకోండి మైండ్లో. అప్పుడు ఎప్పుడు ఏసు రక్తం ఏసు రక్తం భజన చేస్తే రాదు. ఎప్పుడు వస్తుందండి ఏసు రక్తం? రెండు కోట్ల రూపాయలు వినాలి అయ్యగారులు అమ్మగారులు అందరూ. అమ్మా, ఏసు రక్తం ఎప్పుడు వస్తుందంటే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనంలో కూడా మనం కూడా. ఇప్పుడు చెప్పండి, వెలుగులో అంటే అర్థం ఏంటి తెలిసిన? Transparent life. చెప్పండి, వెలుగులో ఉన్నవాడు ఇంకేమైనా మరుగా ఉంటుందా? అంత తేటగా ఉంటుంది. రెస్టారెంట్లో దేవుని కృపలో వెలుతురు ఉండదు, అంతా మసక మసక చీకటి. ఎందుకని? పదార్థములో ఉన్నటువంటి దుర్మార్గం నీకు కనబడకూడదు కాబట్టి. That was the tactics of those people. అవి ఎప్పుడో ఏసు రక్తం, అందులో ఏం పడ్డాయో దేవుని స్తోత్రం. యామలో జీలకర్రో చీమలో దోమలో మనకేం తెలుసొచ్చు, నువ్వు చీకటి కదా, దేవునికి స్తోత్రం. చాలామంది జీవితంలో అంత మర్మే. ఏది ఎవడికి చివరికి తన భార్యకి, తన భర్తకి, తన తల్లికి, తన తండ్రికి కూడా అంత మర్మమే. నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఉత్తమ క్రైస్తవులు తప్ప ఎవరు తమ భార్యకి భర్తకి లేనిపోని తాళాలు వేయకుండా ఫోన్ ఇవ్వగల వారు ఉంటారు. మెసేజ్కి ఒక ఎస్ఎంఎస్లకి అయితే ఒక తాళం, వాట్సాప్కి ఇంకొక తాళం, ఏసు రక్తం విద్యం ఫొటోస్కి గ్యాలరీకి ఇంకా నాలుగు తాళాలు. దేవునికి స్తోత్రం. నెత్తిని కొట్టుకోవడం తప్ప ఫోన్ తీసుకున్నాడు ఏం చూసుకోలేడు, అన్ని తాళాలు వేసి ఉంటాయి. That is not transparent life. అరే భార్య భర్త పక్కన కూర్చుంటే ఫోన్ వస్తే ఈ భర్త బయటికి వెళ్ళి మాట్లాడతాడు, తేడా కాకపోతే ఏంటి సార్? భర్త లేనప్పుడే భార్య ఫోన్ చేస్తే ఆమె తేడా కాకపోతే ఏంటి సార్? ఇక యవనస్తుల గురించి దేవునికి స్తోత్రం. ఆడపిల్లలకైతే ఎవరు ఫోన్ చేసినా ఆడపిల్లనే మాట్లాడతారు, మగపిల్లలు ఎవరు ఫోన్ చేసినా మగపిల్లలనే మాట్లాడతారు. అంత ముచ్చట తెలియని అమాయకులు తల్లిదండ్రులు ఏమీ కాదు, వాళ్ళు ఎడుతారు, ప్రార్థన చేస్తారు అంతే. వీడు చేసిన ప్రదర్శన అంతా నమ్మేసేంత అమాయకుల తల్లిదండ్రులు వాళ్ళు ఆ బస్ స్టాప్ దాటి రాలేదు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలోకి వెళ్ళి దుఃఖపడతారు, అయ్యా మేము పిల్లల్ని హ్యాండిల్ చేయలేము, మా వల్ల కాదు.